ఈ మధ్యకాలంలో ఒక ఆయనతో నేను మాట్లాడుతున్నప్పుడు, ఒక అన్యుడండి, నిన్ననే మీరు చూసారా లేదో ఛానల్లో, ఒకసారి మీరు TV9కి వెళ్ళి చూడండి, TV9కి వెళ్ళి చూడండి. TV9 అని అన్నాను నేను, ఎందుకో తెలుసా? దాంట్లో ఒక అన్యుడు చెబుతున్న సాక్ష్యం. సినిమా హీరో అలీ అతని పేరు. అతను అంటాడు, ప్రియులారా, రాజకీయానికి స్వస్తి పలుకుతున్నాను నేను, ఒక కామన్ మ్యాన్ మాదిరి 5 ఏళ్ళకు ఒకసారి నేను కూడా వెళ్ళి ఓటేస్తాను. ఇవన్నీ బాగానే ఉన్నాయి, అవన్నీ మనకు సంబంధం లేని విషయాలు. నేను రాజకీయం గురించి మాట్లాడడం లేదు. కానీ అతను చెప్పిన మాట ఏంటో తెలుసా? నా సంపాదనలో 20% నేను చారిటీకి ఉపయోగిస్తానన్నాడు. ప్రతి 100 రూపాయల్లో 20 రూపాయలు నేను చారిటీస్కి ఉపయోగిస్తాను. నువ్వు నీ సంపాదనలో దేవునికి ఇచ్చి ఎంతకాలమైంది? ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండడానికి కారణం ఏంటో తెలుసా? ప్రభునందు ప్రియులారా, దేవుడు ఒక్క విషయాన్ని మీరు చూడండి, నాకు ఈ విషయం చాలా ఇష్టం కాబట్టి చెప్తున్నాను ప్రియులారా. ఒకరికి మనము ఏదైనా ఇస్తున్నాం అనుకోండి, ఉదాహరణకు ఏదైనా ఇస్తున్నాం అనుకోండి, ఇచ్చే చేయి ఆడుంటుందండి? మాట్లాడాలి, ఇచ్చే చేయి ఎక్కడుంటుంది? గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎదుట ఇచ్చే చేయి పైన ఉంటే నిన్నెక్కడ పెడతాడు దేవుడు? ఎక్కడ పెడతాడు దేవుడు? కిందన పెడతాడా? క్రింది వ్యక్తిగా ఉంటామా మనం? మనం పైనే ఉంటాం ప్రియులారా. నా దేవుడు అందుకే అనింది 28వ అధ్యాయం, నువ్వు పైవాడవుగా ఉంటావే కానీ క్రింది వాడవుగా ఉండవు. ఎందుకు? నీలో ఆ గుణం ఉంది. అందుకే దావీదు అనింది, ఇంతగా నేను ఇచ్చుటకు నేనెంతటి వారిని, నా కుటుంబం ఏపాటిది, నా జనులేపాటి వారు అంటారు దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 29వ అధ్యాయములో. మనం ఆశీర్వదించబడాలంటే మందసములో ఉన్నటువంటి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఉండాలి మొదటిది. రెండోది, మనం ఆశీర్వదించబడాలంటే మొదటిది దేవునిదై ఉండాలి, డబ్బైనా సమయమైనా ఏదైనా ప్రియులారా. అందుకే ఆదివారము అని అంటే అది ప్రభు దినం, నీది కాదు. నువ్వు కష్టపడు, నీ పిల్లలు కష్టపడు, నువ్వు ఇంటిని పది పంచే మిగల్లా. ఎందుకు మిగులుతుంది? దేవుని సొమ్మును నువ్వు దొంగిలించి దేవుని దినాన్ని నిర్లక్ష్యం చేస్తే ఎలా మిగులుతుంది ప్రియులారా?
మిగలదండి. దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు చక్కటి మాట. మొదటి స్థానం దేవునిది. సో మొదటిది మందసం ఉండాలి ఇంటిలో ఆశీర్వదించబడాలి అంటే. సో ఆ మందసానికి సాదృశ్యం ఏంటో చూసాం. రెండవది దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. మూడోది ఏంటో చూద్దాం రండి. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 22 నుంచి 26 వరకు ఉన్న దేవుని వాక్యాన్ని చూద్దాం. 22 నుంచి 26 వరకు ఉన్న దేవుని వాక్యాన్ని చూస్తున్నాం.
యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను.
బాగా వినాలి. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను.
మోషేకు ఇలాగ, నీవు అహరోనుతో
మర్చిపోద్దా మాటలు. అహరోనుతోను అతని కుమారులతోనూ ఈలాగనుము.
అతని కుమారులతోనూ ఇలాగను, మీరు ఇశ్రాయేలీయులను
ఏమని? మీరు ఇశ్రాయేలీయులను ఈలాగు దీవింపవలెను.
ఈలాగు దీవించలు. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక.
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక.
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక.
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక.
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేయునుగాక.
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయునుగాక.
అట్లు వారు ఇశ్రాయేలుల
అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను.
మీద నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను.
22వ వచనానికి మళ్ళా రండి. యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోను అతని కుమారులతోను ఈలాగనుము. మూడవది ప్రియులారా, ఒక సేవకుడు నిండు మనస్సుతో దీవిస్తేనే ఆశీర్వదించబడతారు. ఎవరు అహరోను? అహరోను కుమారులు ఎవరు? యాజకులు. యాజకులకు దేవుడు ఏ అవకాశం ఇచ్చాడు అంటే తన ఎదుట ఉన్న జనాన్ని దీవించమని సెలవిచ్చాడు ప్రియులారా. అందుకే ఈ మాటలు చూస్తున్నప్పుడు నన్ను నేను సరి చేసుకున్నాను. నా జీవితాన్ని సంతోషభరితంగా, దేవా నిజంగా ఇప్పటిదాకా ఈ దీన సేవకుని ఎందుకే నన్ను దీవిస్తున్నదని. నన్ను బాధ పెట్టిన వాళ్ళు అన్యులు ఉన్నారు, బయటవారు ఉన్నారు, స్థానిక సంఘస్థులు ఉన్నారు, చాలా మంది ఉన్నారండి. ఇక్కడ నిలబడి ఒక దేవుని సేవకుడిగా చెప్తున్నాను, ఏ వ్యక్తిని నేను నాశనం అయిపోవాలని కోరుకోను ప్రియులారా. శపించను, నేను బాధపడతాను, అది మాత్రం నిజం. హెచ్చరిస్తాను, గద్దిస్తాను, మందలిస్తాను, శపించను. నాకు తెలుసు, నేను బాధపడితేనే అటు వ్యక్తులకు బాధలు కలుగుతూ ఉంటే ఇక శపిస్తే కన్నీరు కార్చి శపించను ప్రియులారా. ఎందుకో తెలుసా? నా దేవుడు నన్ను ఏర్పరచుకున్నది 10 మందిని దీవించడానికి, హెచ్చరించడానికి. అందుకే ఈ మాట చూస్తున్నప్పుడు సేవకులు దీవించితేనే ప్రియులారా, దేవునికి ప్రతినిధిగా ఉన్న వాళ్ళు దైవ సేవకులు. ఇక్కడ దేవుని సేవకులే నీ నిమిత్తమై కన్నీరు కారిస్తే వారి పక్షముగా ఉన్న దేవుడు ఏం చేస్తాడు?
అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగు చెప్పు. ఏమని చెప్పాలి? ఏమని చెప్పాలి? మరొకసారి మీతో మాట్లాడుతున్నాను ప్రియులారా, నా నోటి వెంట ఆ మాటలు ఉచ్చరిస్తున్నాను. ఆమేన్ అని అనుకోండి, దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవిస్తాడు. ఏమని దీవిస్తున్నాడు అంటే, నేను కూడా ఒక దేవుని సేవకుడిగా ఈరోజు దీవిస్తున్నాను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. రెండవది ఆయన మాట్లాడుతున్నాడు, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. అవును ప్రియులారా, మేము దీవించే వాళ్ళమండి, శపించే వాళ్ళం కాదు. మీరు అనుకోవచ్చు, ఆయన మమ్మల్ని ఇంత గట్టిగా అరిచాడు, అంత గట్టిగా అరిచాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, అది మా ధర్మం. టీచరు పిల్లలను గద్దించడంలో ఎంత ధర్మం ఉందో, ఒక దైవజనుడికి భిన్నమైనటువంటి యోచనలు చేస్తున్నప్పుడు ఎందుకు దేవుని సేవకుని అంతగా దేవుడు హెచ్చించాడో తెలుసా? దేవుని వాక్యమును ప్రకటించేటటువంటి ఆధిక్యత. అలనాడు మందసాన్ని మోసినట్టుగా ఈరోజు సువార్త భారాన్ని మోసుకుంటూ వెళ్ళే బాధ్యత మా భుజస్కంధాల మీద పెట్టాడు ప్రియులారా. మీరు మీ మీ పని బాట్లలో నిమగ్నమై వెళ్ళిపోతారు. దేవుని సన్నిధానములో వాక్యాన్ని సమకూర్చుకోవడానికి, దేవుని స్తుతించడానికి, ప్రార్థించడానికి, సేవించడానికి దేవుడు మమ్మల్ని ఏర్పరచుకున్న. మూడవది, ఆయన నామమును బట్టి జనులను దీవించాలా శపించాలనా? గుర్తుపెట్టుకోండి ప్రియులారా. మరి ఎందుకండి ఒకసారి నన్ను ఇలాగ అడిగారు, అమ్మో సేవకుల మీదకి వెళ్తే వాళ్ళు శపిస్తే ఇదే అయిపోతాం అని అన్నారు. మేమేం శపించంలేమ్మా అన్నాం. శపించకపోయినా మాకు ఇది జరిగిందన్నా. ఎస్, ఇక్కడే చెప్తాను. ఇదే పట్టణములో ఇదే స్థలములో దేవుని సేవ చేస్తూ ఉన్నప్పుడు అనేక మంది అనేక రీతులుగా వచ్చిన వాళ్ళందరూ, అంటే విరోధంగా వచ్చిన వాళ్ళందరూ చాలా ఇబ్బందులు గుండా వెళ్ళిపోయారు. కొందరైతే భూమి విడిచి చచ్చిపోయారు, భూమిని విడిచిపెట్టేసి చచ్చిపోయారు. కాల్ చేస్తామన్నారు, కూల్ చేస్తామన్నారు, ఏమేమో అన్నారు, అయిపోయారు. ఎందుకు జరిగింది అంటే మేము శపించింటేనే జరిగిందా? శపించాల్సిన అవసరంలా. ఒక్క మాట చెప్తాను, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము. మేమెవ్వరిని శపించాల్సిన పని లేదు, మేమెవ్వరిని దూషించాల్సిన పని లేదు. ఒక మాట చెప్పాడు, 17వ వచనం చూద్దాం.
మీ పైని నాయకులుగా ఉన్నవారు
మీ పైని నాయకులుగా ఉన్నవారు.
లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె.
ఎవరి గురించి చెప్పాలండి లెక్క? మేము ఎవరి గురించి చెప్పాలి? మీ గురించి లెక్క అడిగేది ఎవరిని? దేవుడు, మిమ్మల్ని కాదు ప్రియులారా.
ఏ కాపరినైనా దేవుడు లెక్కడిగేది తన ఎదుట ఉన్నటువంటి గొర్రెలను గురించి కాపరిని లెక్కడుగుతాడు దేవుడు. మీకేం మీ పాటికి వచ్చి వెళ్ళిపోతారు ప్రియులారా. వాళ్ళను సరిచేసావా, గద్దించావా, హెచ్చరించావా, తప్పుదారిలో నుంచి మరైన దారి మంచి దారిలోనికి నడిపించావా అని అడిగేది దేవుని సేవకులను దేవుడు. అందుకే అంటున్నాడు చూడండి, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయిచున్నారు వారు.
లెక్క ఒప్పజెప్పలు మీ ఆత్మలు కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల
ఆ మాట చూడండి ప్రియులారా, వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి.
మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందంతో చేయనట్లు వారి మాట విని వారిని లోబడి ఉండుడి.
గుర్తుపెట్టుకోండి ప్రియులారా. ఏమండి, ఇన్నేళ్ల ముంచి గద్దించాం, హెచ్చరించాం, అత్తాకోడలు బాగుండండి అన్నాం, అన్నదమ్ములు చెల్లెలు బాగుండండి అన్నాం, ఎవరినన్నా ఒసేనే ఒమ్మానో ఒర్రానో తర్రానో అన్నామా ప్రియులారా మేము? అందుకే మమ్మల్ని సేవకునిగా దేవుడు ఏర్పరచుకుంది. మీరు ఊహించుకొని మీ నోటి వెంట అబద్ధాలు మాట్లాడుకుంటారేమో కానీ మేము అన్నాము అని అంటే దేవునికి లెక్క చెప్పాలి ప్రియులారా. మేము మీకు కాదు మేము లెక్క చెప్పాల్సింది. 5 ఏళ్ళు నోట్లేకపోతున్నాయి, నోటికి లోటుకి వెళ్ళు వెళ్ళకోకుండా ఆహారం లేకోకుండా దయనీయమైన స్థితిలోనికి వెళ్ళేది సేవకులే. గద్దిస్తామండి, దేవుని వాక్యం చెప్పింది అది. మీ పైన ఉన్నటువంటి వాళ్ళు నాయకులు, మీ ఆత్మల గురించి లెక్క చెప్పాల్సింది సేవకులుగా మేం కాబట్టి. మరి మేమే బాధపడ్డానికి మీరు కారణమైతే ఇంకా చూసుకోండి. నేను నిజంగా చెప్పగలను ప్రియులారా, నేను ఇప్పటిదాకా సేవలోకి వచ్చి 25 సంవత్సరాలు అవుతుంది, శపించనండి. బాధపడతా, చాలా బాధపడతా నేను. ఏంటి వీళ్ళు, వీళ్ళకి తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా? వీళ్ళు సేవకునికి ధీటైన వాళ్ళ వీళ్ళు? ఎన్ని దారుల గుండా ఎన్ని ప్రయాణాలు చేసుకుంటూ వచ్చాం మేము ఈరోజు ఈ స్థితిలో నిలబడి దేవుని వాక్యం చెప్పడానికి. సరే, గద్దించే నీలో ఏముంది చెప్పు వ్యక్తిత్వం? ఏదైతే వద్దనుకున్నావో కుక్క తన వాంతికి తిరిగినట్టుగా అదే పాపాన్ని మళ్ళా జుర్రుకుంటూ మా మీద మీరు మాట్లాడే వాళ్ళ అండి? మేం మాట్లాడమండి, మేము బాధపడతాం. దేవా, మా బిడ్డలు ఎందుకు అర్థం చేసుకోవడంలే? నా బిడ్డలకు నేను ఇంత మేలు చేస్తూ వచ్చానే, ఎందుకంటే దారి తొలగిపోయింది. ప్రభువా, నేను ఎక్కడ దారి తొలగానో నన్ను సరిచే, నా బిడ్డలను సరిచేయని ఒక తండ్రిగా నేను ఎలాగో ప్రార్థన చేశానో విశ్వాసుల గురించి అదే ప్రార్థన చేస్తాం మేము, అదే ప్రార్థన చేస్తాం. అందుకే అంటున్నాడు ఆయన, లెక్క చెప్పాల్సింది మీరు కాదు, మీరు కాదు ప్రియులారా, లెక్క చెప్పాల్సింది మేము. అందుకే మా బాధ, పలాని వాక్యం ఇంతగా ఎన్న చెప్తున్నా వాళ్ళలో మార్పు లేదు చూడు అని అంటే, భూమి మీద ఉన్న వాళ్ళే మార్పు లేదు చూడంటే ప్రభు ఎంత బాధపడతాడండి. వద్దు పురుగులారా, మీకు తెలీదా? ఒకవేళ మీకేమి తెలియదా మౌనంగా ఉండండి. నిజంగా తెలుసా? దగ్గరకు వచ్చి మాట్లాడండి, అన్న ఇది కరెక్ట్ కాదు కదా, అవునన్నా మేము ఎందుకు పొరపాటుగా ఇలాగ అనుకున్నాం. ఏమండి మీకు నేను వాక్యం చెప్తున్నాను, నేను ఇంకొకటి ద్వారా వాక్యం నేర్చుకోవాల్సిన అవసరం ఉందా అండి నాకు? మీరు చెప్తే వాక్యం నేర్చుకోవాలన్నా నేను చెప్పండి? మీరు చెప్తే వాక్యం నేర్చుకోవాలనా? అలాంటి సేవకునేనా నేను? ఇన్నేళ్లలో ఎన్ని ప్రసంగాలు మీతో మాట్లాడాను, ఎన్ని పరలోకపు సంగతులు నేర్పించాను, అలాంటిది మీ ద్వారా నేర్చుకోవాలనా నేను? ఒక గురువు విద్యార్థి ద్వారా నేర్చుకుంటాడండి. ఏం సార్ మీరు నేర్చుకుంటారా మీ పిల్లల ద్వారా? ఎక్కడ నేర్చుకుంటాడండి ఆయన? ఆయన నేర్చుకునేవాడైతే ఎందుకు ఆయనకు ఆ పదవిని ఇస్తారు? ఇంకా నువ్వు పోయి వేరే పని చేసుకోపో అని. ఒక గురువుకు ఆధిక్యతను ఎందుకు ఇస్తారు అంటే బిడ్డల జీవితాలను సరిదిద్దు నాయనా అని. ఒక సేవకుడుకు దేవుడిచ్చే ఆధిక్యత ఏంటంటే వీళ్ళను సరైన దారిలో నడిపించు అని. మీ తొందరపాటు నిర్ణయాలు ఏవైనా ఉంటాయేమో తప్ప మేము దీవించే వాళ్ళమండి. మరలా చెప్తున్నాను, ఇప్పుడు కాదు, మీ మనసులో ఏదైనా ద్వేషం ఉండి ఒకే టచ్ కొట్టండి, దీవించే వాళ్ళం మేము. మేము కొట్టే చేతులు ఎప్పుడో కట్టేశాడు మా దేవుడు. గద్దిస్తానేమో కానీ, హెచ్చరిస్తానేమో కానీ కలబడే స్వభావం లేదు పురుగులారా. నేను గద్దించిన వాళ్ళల్లో నా తోడబుట్టిన అన్నా ఉన్నాడు, నా తోడబుట్టిన వాళ్ళకన్నా ఎక్కువైన ఆత్మీయులైన బిడ్డలైన మీరు ఉన్నారు. అంతే తప్ప కలబడి దా కొట్టుకుందాం, కొట్టుకునే దానికి మళ్ళా సేవకు ఎందుకు రావాలండి నేను? కొట్టుకునే దానికి తిట్టుకునే దానికి సేవకు ఎందుకు రావాలా? తిడుతుంటే తుడుచుకొని పోవడమే నేర్చుకున్నాం. మా బిడ్డల్లే, మా విశ్వాసుల్లే నేర్చుకుంటారులే, తెలుసుకుంటారులే. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, సేవకుడు దీవించేవాడు. సేవకుడు దీవిస్తేనే ఆశీర్వదించబడుతుంది ఏ కుటుంబమైనా. సేవకుని కన్నీటి ప్రవాహాల్లో ఎన్నో కుటుంబాలు కుట్టుకుపోయాయి ప్రియులారా. అలాంటి దారిలో మీరు ఉండొద్దు. మేము శపించాల్సిన అవసరం లేదు. మేము బాధపడ్డాము అంటే మీకు కీడు జరుగుతుంది. అందుకే మేము బాధపడకోకుండా సంతోషంగా, విదేశాలు ఎందుకు దీవించబడతాయో తెలుసా? వాళ్ళు అంటారట ప్రియులారా, దేవుని సేవకుడు వాక్యం చెప్తుంటే ఇంగ్లీష్లో వాళ్ళందరూ మాట్లాడే మాట, ఇంకా గట్టిగా చెప్పండి దైవజనుడా, మా మనస్సులు మారేటట్టుగా చెప్పండి దైవజనుడా అడుగుతారట. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మాకు ఇంకొక సేవకుడు వాక్యాలు అవసరం లేదండి. నా విశ్వాసం నేను వాక్యంలో బలపరుచుకుంటూ ఉంటానని అంతే. ఉదాహరణకు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి లాస్ట్ విషయం చెప్పి సందేశాన్ని ముగిస్తాను. ఇక్కడున్న తల్లిదండ్రులు మీరు అందరూ కూడా మీ పిల్లలను స్కూల్లో చేర్చారు. ఇప్పుడు స్కూల్ వాళ్ళు ఏం చేశారంటే, సోషల్ మీడియా అందరి చేతిలో ఉంది కాబట్టి ప్రతి స్కూల్ వాళ్ళు ప్రతి క్లాస్ పిల్లలకు గ్రూప్ యాడ్ చేశారు.
అవునా? ప్రతి స్కూల్లో, నాకు తెలిసి ఎవరన్నా మరి ఉన్నారో లేరో నాకు తెలియదు, ప్రతి స్కూల్ వాళ్ళు గ్రూప్ యాడ్ చేశారు. స్కూల్ వాళ్ళు ఎందుకు గ్రూప్ని యాడ్ చేశారు? 8th class వాళ్ళే ఉంటారు ఆ గ్రూప్లో. ఇది 8th class Nivedita మా పిల్లవాడికి పంపిస్తా అంటారు. ఈ పాఠం నేర్చుకోండి, రేపు వచ్చేటప్పటికి ఇవి రాసుకురండి, రేపు బడి ఉండదు, ఇదిగో పిల్లలు మా స్కూల్లో ఈ సోషల్ యాక్టివిటీస్ చేశారు, ఇవన్నిటికీ ఒక గ్రూప్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు 8th class గ్రూప్లో 8th class టీచర్లు ఏం చేస్తారంటే గ్రూప్ వాళ్ళు ఉండి ఈ పిల్లల యాక్టివిటీస్ అంతా పంపిస్తారు. ఇప్పుడు మనము బుద్ధి కలిగిన తల్లిదండ్రులుగా మనం ఏం చేస్తాం? ఆ పిల్లలు పంపించదమ్మో, రే మీ స్కూల్లో ఇది జరిగిందంట కదరా, మీ క్లాస్లో జరిగిందంట కదరా అని మన పిల్లల్ని అడుగుతాం. అంతేగాని మన స్కూల్ గ్రూపులోనికి, నివేదిత గ్రూపులోనికి వివేకానంద పిల్లలు ఇది చేశారని పెడతారా ఎవరైనా? ఏం అర్థం ఉందండి? అన్నం తినే వాళ్ళ జ్ఞానం ఉండదా మనకు? ఏం నేర్చుకుంటున్నాం మన వాక్యంలో? తొందరపాటు, తొందరపాటు చాలా చెడ్డది ప్రియులారా. ఇప్పుడు ఏం చేస్తాం మనం? అవసరమైతే ఓపెన్ చేసి రైట్ అని అంటాం. రేపు బళ్ళేదంటలే నాయనా అని మనం చెప్తాం. మా వాడైతే ఎప్పుడెప్పుడు హాలిడేస్ ఉన్నాయో ఆ ముందు రోజు వచ్చి ఫోన్, నాయన ఈరోజు చూస్తా ఫోన్ అంటాడు. ఏరా అంటే మా గ్రూప్లో ఏమన్నా పెట్టారేమో, అన్ని స్కూళ్ళకి ఇచ్చారు, మా స్కూల్కి ఇలా అంటాడు. నేనేం జ్ఞాపకం చేస్తున్నాను అంటే, దేవుని సంఘం అనే గ్రూపు, దేవుని సేవకుడు సంఘ విషయాలు చెప్పడానికి, హెచ్చరించడానికి, నేను చెప్పిన సందేశాల్లోనే ప్రత్యేకించి మరా కొంత డబ్బు పెట్టి కొన్ని షార్ట్లు కట్ చేయంటే ఏది బుద్ధి పడితే అతను కట్ చేస్తాడు అబ్బాయి. అతను పెట్టింది మీకు వాక్యం అందించి మిమ్మల్ని బలపరచడం నా ఉద్దేశం, కానీ కురంగ చేయడం నా ఉద్దేశం కాదు. ఎందుకంటే ఇక్కడ చెప్పిన వాక్యమే మళ్ళీ కట్ చేస్తారు. మీరు ఏయో చెత్తాలు తెచ్చి చెదాలు తెచ్చి ఎందుకండి బాధ పెట్టి మనసును పాడు చేసుకుంటారు? మరలా చెప్తున్నాను, మేము దీవించే వాళ్ళం, శపించే వాళ్ళం కాదు. ఎందుకో తెలుసా? దేవుడు మాకు అదే నేర్పించాడు. శపించుకుంటా పోవడానికి లోకస్తులమా ఏమైనా? దుమ్మెత్తి వేసుకుంటా ఉండడానికి లోకస్తులమా మేము? లోకాన్ని విడిచి వచ్చాం ప్రియులారా ప్రభువుకు సాక్షిగా. చివరిగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. నిర్గమకాండానికి వద్దాం ప్రియులారా. 20వ అధ్యాయము, నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. చాలా చక్కటి మాట చూడండి. ఇక్కడ కూడా ఆశీర్వాదం కలిగే ఒక మాట చెప్పాడు. అది చెప్పి నా సందేశాన్ని ముగిస్తాను ప్రియులారా.
మంటి బలిపీఠము నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను.
మంటి బలిపీఠము నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను.
నేను నా
ఆ మాట సరేనా? నేను నా నామమును జ్ఞాపకార్థకముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను.
జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను
చాలు ప్రియులారా. నాలుగోది ఏంటంట, 24 వచనం మూడో లైన్ మీరు రాసుకున్న ప్రియులారా, నేను నా నామమును జ్ఞాపకార్థకముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. మొదటిది మందసముండుట వలన ఆశీర్వాదం. రెండవది మొదటి స్థానము దేవునికి ఇచ్చుట వలన ఆశీర్వాదం. మూడవది సేవకులు దీవిస్తేనే ఆశీర్వాదం. నాలుగవది ఆయన నామము గల మందిరములో ఉంటేనే ఆశీర్వాదం. అవును ప్రియులారా, పైకి తలెత్తి ఫ్యాన్లను చూడండి. ఏ ఫ్యాన్ మీదన మీకు ఏం పేరు కనపడుతుంది? కంపెనీ పేరే కనపడుతుంది. ఆ ఫ్యాన్ ఓరియంట్ ఫ్యాన్లు, ఓరియంట్ కంపెనీనే కనపడుతుంది మీకు. అంతేగాని ఒక రెక్కకు ఒక పేరు, ఒక రెక్కకు ఒక పేరు కనపరాదు. లైట్లు ఉన్నాయి సైడు, ఎక్కడ మీకు పేరు కనపరాదు. మందిరం బయటికి వెళ్తారు మీరు, అందరు ఈ రూట్లో వెళ్ళేటప్పుడు రే ఏడున్నావురా అని అంటే, ఇదిగో రూబేన్ అన్న చర్చి కాడ రే అని అంటారు. నేను అనుకుంటాను వీళ్ళకి పేరు కనపడుతుందా లేదరా, ఇంత ఇంతలా అక్షరాలు రాసామే, క్రీస్తు ప్రార్థనా మందిరము అని రాసామే. వీళ్ళేంటంటే ఐడెంటిఫికేషన్ అన్నమాట. రూబేన్ అనే వ్యక్తి, అక్కడ కూడా రూబేన్ పేరు ఉండదు, క్రీస్తు ప్రార్థనా మందిరమే ఉంటుంది. నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఇది ఆయన పేరు కలిగిన మందిరం. ఎవరో 1,00,000 రూపాయలు బహుమానంగా మందిరం కట్టుకుంటున్నామని ఇచ్చారని వాళ్ళ పేరేం పెట్టం. దేవుని స్వరక్తము చేత కన్న సంఘం ఇది, క్రీస్తు సంఘం ఇది, క్రీస్తు స్వరక్తము చేత కన్న సంఘం ఇది. ఇక్కడ క్రీస్తు వార్తలు ఉంటాయి, క్రీస్తు హెచ్చరికలు ఉంటాయి, క్రీస్తు గద్దింపులు ఉంటాయి, క్రీస్తు బోధలు ఉంటాయి. అంతకు మించి ఇంకోటి ఉండవు ప్రియులారా. నేను అనుకున్నాను, ప్రభువా, ఫస్ట్ సీసీ కెమెరాస్ పెట్టేటప్పుడు నిజంగా అండి, మీరు నమ్మండి, ఆ రోజు డబ్బులు లేవు. వాడు వచ్చాడు సీసీ కెమెరాస్ అని చెప్పేసి తీసుకొని వచ్చాను. పులివెందులలో బస్ స్టాండ్ దగ్గర ఉన్నాను సార్, సో ఈరోజు వెళ్ళి బిగించేసి మీకు మందిరంలో వచ్చి బిగిస్తాను అని అన్నాడు. వానికి అడ్వాన్స్ ఏమో ఇచ్చాను ఒక 5,000, మిగతా బ్యాలెన్స్ ఇవ్వాలి. భయం పుట్టింది, ఎట్లా ఇప్పుడు వీనికి డబ్బులు ఎట్లా తెచ్చియాలి? సరేలే అంత అర్జెంట్ అవసరమైతే ఏదో ఒకటి రింగు పెట్టేసి ఒక 15,000 తెచ్చి ఇచ్చేద్దాం వీనికి అని ఆలోచనలో ఉన్నాం. ఆ రోజుకి ఆ పరిస్థితి ఎలాగో అయిపోయి గడిచిపోయింది, గట్టెక్కిపోయింది. వాడు బిగిచ్చేసాడు, డబ్బులు ఇచ్చాము, అయిపోయింది. అది వేరే రీతిలో వచ్చేది ఇచ్చాడు, వేరే వాళ్ళ ద్వారా జరిగిపోయింది. నేను అనుకున్నాను ప్రియులారా, ఈ పరిశుద్ధ మందిరములో, అందుకేనేమో పోలీసులు మమ్మల్ని పిలిచి ఒకసారి అడిగారు, మీ ప్రతి మందిరాల్లో సీసీ కెమెరాలు ఉండాలి అని. ఎవడన్నా వచ్చి దాడి చేస్తారన్నమాట. దాడులు కాదు, ఇప్పుడు సంఘస్థుల్లోనే ఏ భేదాభిప్రాయాలు వచ్చి లేనిపోని మాటలు మాట్లాడతారో. అప్పుడు అనుకున్నాను, ప్రతి చోట వాచ్ చేస్తుంది ఇది. మన కళ్ళు మూసుకున్నా ఇది మాత్రం మూసుకోదు ఇది.
గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుని మందిరం ఇది, ఆయన కనుదృష్టి నిత్యము ఉంది. ఒక్క మాట చదివి ముగించేనా మరి? యిర్మీయా గ్రంథానికి రండి, 7వ అధ్యాయము. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం చూడండి ప్రియులారా. 7వ అధ్యాయము 14వ వచనం, చాలా చక్కటి మాట ఈ మాట. 7:14, 633వ పేజీలో యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనము.
నేను షిలోహునకు చేసినట్లు
నేను షిలోహునకు చేసినట్లు మీకు ఆశ్రయమై నా నామము పెట్టబడిన ఈ మందిరమునకును మీకును మీ తండ్రులకును నేనిచ్చిన స్థలమునకును అలాగే చేయుదును.
మీకు ఆశ్రయమై నా నామము పెట్టబడిన ఈ మందిరమునకును మీకును మీ తండ్రులకును నేనిచ్చిన స్థలమునకును నేను అలాగే చేయుదును.
నేను ఏం చేసావు ప్రభు? షిలోహుకు గొప్ప దీవెనలు ఇచ్చాను నేను. అందుకే కదండి ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద రెయింబగళ్ళు. మనమైతే పగలొచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతాం, కానీ దేవుడు అలా కాదు, రెయింబగళ్ళు ఆయన కనుదృష్టి ఇందు మీద నిలిచి ఉంది. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, ఎవరిని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అంటే ఆయన నామము కలిగిన మందిరములో ఉంటే. ఎక్కడైనా ధైర్యంగా చెప్పగలం మనం. పేర్లు ఎన్నో ఉన్నాయి లోకంలో, కానీ క్రీస్తు నామకరణము కలిగిన మందిరంలో మనం ఉన్నాం. ఆ మందిరములో హెచ్చరిస్తున్నటువంటి ప్రతి మాటలు మన ఆత్మీయ క్షేమం కొరకు. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, ఇప్పటిదాకా మీరు మందిరానికి ఎందుకు వస్తున్నారో మీకు తెలియకొచ్చారేమో. సో తెలుసుకోండి, ఈరోజు ప్రవర్తనను సరి చేసుకోవడానికి మందిరానికి వచ్చేది. మన డ్రెస్ చూపించుకోవడానికి, మన చైన్ చూపించుకోవడానికి, లేకపోతే మన యొక్క ఎక్సెట్రాలు చూపించుకోవడానికి కాదు మనం ఇక్కడికి వస్తున్నది. మనం ఇక్కడికి వస్తున్నది ఎందుకు అంటే మన ప్రవర్తన మార్చుకోవడానికి, బిడ్డలు పాఠశాలకు వెళ్తున్నది క్రమాన్ని నేర్చుకోవడానికి. ఇక్కడికి వచ్చినాక ఏమనాలి అంటే, వాళ్ళు ప్రభు నమ్ముకోకముందు, ప్రార్థనకి వెళ్ళకముందు వాళ్ళ వ్యక్తిత్వం ఇలాంటిది, ఎంత మారారా ఈరోజు, ఎంత తగ్గించుకున్నారా ఈరోజు, ఎంత ఇదేయారా అని చెప్పాలి ప్రియులారా. నిజమే జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా. అందుకొరకు మనం దేవుని మందిరానికి వస్తున్నాం. ఎందుకు రక్షించబడ్డాం, బ్యాప్టిజం పొంది అనంటే, ఇదిగో పరలోకం గురి కలిగి పైనున్న వాటిని ఎతకడానికి. ఈ రెండిటిలో ప్రవర్తన మార్చుకునే విషయంలో, పరలోకానికి చేరే విషయంలో భూ సంబంధమైన ప్రతి వాటిని విడిచిపెట్టడానికి గద్దింపు, హెచ్చరింపు, మందలింపు ఉంటుంది. వాటితో పాటు మేము కాదు, ప్రభు చూపే ప్రేమ కూడా మీ మీద ఉంటుంది. అందుకే జ్ఞాపకం చేశాడు దేవుడు, మందసం ఉండాలి. ఏముండాలి? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అనేవి ఉండాలి మన ఇంట్లో. ఆశీర్వదించబడతాం. రెండవది ఆయన అన్నాడు, మొదటి స్థానం దేవునికి ఇవ్వండి, మొదటి స్థానం దేవునికి ఇవ్వండి. మూడవది నా దేవుడు అంటున్నాడు, సేవకులు దీవించేటట్టుగా నడుచుకోండి.
సేవకులు దీవించేటట్టుగా. ఎందుకంటే సేవకుల గురించి మాట్లాడుతూ హెబ్రీ గ్రంథకర్త అన్నాడు, వారు బాధతో మీ కొరకు ప్రార్థన చేస్తే అది మీకు క్షేమం కాదు, వారు ఆనందముతో చేసి మిమ్మల్ని దీవించినట్టు వారి మాట వినండి. ఏం మాట్లాడతాం మేము? మా ఇంట్లో 4 పాత్రలు పడిపోయినా వచ్చి రుద్దండి అంటామా మేము? మా ఇల్లు గలీజ్గా ఉంది కడగండి అంటామా మేము? ఈరోజు లోకంలో సేవకుల దగ్గరికి వెళ్ళి చూడండి, సేవకుల ఇళ్లలో పనిచేసే విశ్వాసులు ఉన్నారు, దీవెనలు వస్తాయని. ఏ రోజైనా ఏ బిడ్డ చేతైనా ఒక చిన్న ఇది చేస్తామా? దేవుని మందిరం గురించి తప్ప మాకేముండవు. హెచ్చరిస్తాం, గద్దిస్తాం, మందలిస్తాం మా బిడ్డలని. మా బిడ్డలైతే వింటారు. మేము దేవుని బిడ్డలుగా మీ బిడ్డలుగా ఉండడానికి ఇష్టపడలేదు అనుకుంటే అది ఎవరిష్టం వాళ్ళది. చివరిగా ఆయన అంటున్నాడు, ఆయన పేరు పెట్టబడిన ఆయన నామము కలిగిన మందిరంలో ఉంటే మనము ఆశీర్వదించబడతాం. లేచి నిలబడదామా? ఒక చిన్న ప్రార్థన చేద్దాం. దేవా, ఈరోజు మేము ఎందుకు మందిరానికి వస్తున్నాము, ఎందుకు రక్షించబడ్డాము? మీరు మాట్లాడుతూనే ఎవరిని మీరు ఆశీర్వదిస్తారో మీరు పలికారు. ఈ విలువైన పరలోకపు సంగతులు ఎన్నో పర్యాయములు ఇలాంటి మాటలు మేము వింటూ ఉన్నాం. వాత వేయబడిన మనస్సుగా అపవాది మా మనస్సును కఠినం చేస్తూ ఉంటే మనస్సు మార్చుకోవడానికి, హృదయాన్ని మెత్తన చేసుకుని మా ప్రభు యొక్క అడుగుజాడల్లో నడవడానికి కృపనివ్వండి అని అడుగుదాం. నా దేవుడు నిండారులుగా దీవిస్తాడు, నిండారులుగా ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, ప్రార్థన చేద్దాం. ఓ పరిశుద్ధుడైన దేవా, పరలోకమందున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మేము నమ్మదగని వారమైనను మీరు నమ్మదగిన దేవుడుగా ఉన్నందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఓ కృపగలిగిన తండ్రి, ఎందుకు మేము ఆశీర్వదించబడలేదు? ఇంకా ఎక్కడో ఒక చోట ఎందుకు మాలో రకరకాలైన బలహీనతలు ఉంటున్నాయి అనంటే, మీరు 4 పరలోకపు వాక్కుల ద్వారా హెచ్చరించారు. మేము ఎక్కడ విశ్వాస విషయంలో, నిరీక్షణ విషయంలో, ప్రేమ విషయంలో తప్పిపోతున్నామో మమ్మల్ని మేము సరిచేసుకోవడానికి. రెండవది, దేవాది దేవుడవైన మీకు మొదటి స్థానం ఇచ్చే విషయంలో ఎక్కడ వెనకబడి ఉన్నామో తిరిగి మేము రీఛార్జ్ చేసుకుని ముందుకు రావడానికి తండ్రి మీ పాదాల చెంతకు వస్తూ ఉన్నాం. మూడవదిగా మా తండ్రి, నిన్ను నమ్మిన బిడ్డలమైన మేము, నిన్ను ఆరాధించే బిడ్డలమైన మేము, కనపడని దేవుడవైన నీవు కనపడే సేవకులను నిలబెట్టుకుని మాట్లాడుతూ ఉన్నప్పుడు సేవకులు మమ్మల్ని దీవించే రీతిగా మా ప్రవర్తన ఉండడానికి, ఎదురొడ్డే మనస్సు కాకుండా విధేయత కలిగిన మనస్సుతో మేము మా కుటుంబాలు ఉండునట్లు సహాయం చేయండి. ఎందరో మమ్మల్ని కూడా సరిచేస్తూ ఈ స్థితిలో నిలబడ్డానికి కారకులైన దైవజనులు ఉన్నారు. వారందరిని బట్టి కూడా మీకు ఇప్పుడు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాలుగవదిగా నీ పేరు పెట్టబడిన నీ మందిరములో మేము మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నప్పుడు మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తానన్న విలువైన మాటల కొరకు స్తోత్రములు. ఓ తండ్రి, ఈ వాక్యమన్నా నీ ప్రియ సంఘమైతేనేమి, ఈ టీవీ ద్వారా వింటున్న బిడ్డలైతేనేమి, ఇట్టి విషయాలలో ఆసక్తి కలిగి మీ ద్వారా ఆశీర్వదించబడ్డానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనములే ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ గణనామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.